పాట విందాం. గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా,
మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా.
గృహజ్యోతి పథకముతోని గుండెల బాధ తీర్చివేసరా,
గుండెల బాధే తీర్చివేసరా, గుండెల బాధే తీర్చివేసరా.
చేయూతిచ్చి జరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా,
బంధమోలే తోడు నిలిచెరా, బంధమోలే
బల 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 మచ్చలేని పాలనతో,
మార్చివేసరా,
స్వచ్ఛమైన లాలనతో,
కోసలనే తీర్చివేసరా,
మచ్చలేని పాలనతో,
బతుకులనే మార్చివేసరా,
స్వచ్ఛమైన లాలనతో,
కోసలనే తీర్చివేసరా.
ఆహా పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగి ఎగసింది.
అభయహస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చరా,
ఆరు గ్యారంటీలు తెచ్చరా, ఆరు గ్యారంటీలు తెచ్చరా.
అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టరా,
పథకాలన్నీ పంచి పెట్టరా, పథకాలన్నీ పంచి పెట్టరా.
పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చరా,
పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే.
బల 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 ఇందిరమ్మ రాజ్యములో
బాధలు ఉండొద్దంటూ
ఆ తెచ్చుకున్న తెలంగాణలో
ఎన్నో చూపాలంటూ
ఇందిరమ్మ రాజ్యములో
బాధలు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో
ఎంతో
పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగి ఎగసింది.
రైతు కుదుటపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా,
తీర్చాలంటూ ముందు నిలిచెరా, తీర్చాలంటూ ముందు నిలిచెరా.
రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీనే చేయ కదిలరా,
రుణమాఫీనే చేయకదిలరా, రుణమాఫీనే చేయకదిలరా.
రావణ కష్టం ఉండొద్దంటూ రైతు భరోసాకు ముందుకొచ్చెరా.
రైతు భరోసాను ముందుకొచ్చెరా, రైతు భరోసాను
బల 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 ఎకరాకు పదిహేను వేలలో
మాట ఇచ్చెరా,
రెండు లక్షల రుణమాఫీ
చేసి చెయ్యి అందించెనురా.
ఎకరాకు పదిహేను వేలలో
ఇస్తానంటూ మాట ఇచ్చెరా,
రెండు లక్షల రుణమాఫీ. పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, అట్లా బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది.
వంటల కోసం గంటల తరబడి కష్టపొయ్యతో కష్టం వద్దని కట్టెల పొయ్యి
కష్టం వద్దని కట్టెల పొయ్యితో కష్టం వద్దని
ఐదు వందల సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా,
అవ్వల వంటకు ఆసరయ్యరా, అవ్వల వంటకు ఆసరయ్యరా.
వడ్డీలోని రుణములు ఇచ్చి మహిళల కళ్ళల వెలుగు నింపెరా,
మహిళల కళ్ళల వెలుగు నింపెరా, మహిళల కళ్ళల
అదో అదో పేదల పాలన ఇది ఏరా,
ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
తోడై నడిచెనురా,
పేదల పాలన ఇది ఏరా,
ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా.
తోడై
పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
ఎక్కడికైనా కానీ తీర్థాలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ ఏదైనా పెళ్లిళ్లకు పేరంటాలకు ఎటు వెళ్ళాలన్నా కానీ రాష్ట్రం నలుమూలలా ఎక్కడికైనా వెళ్ళడానికి ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. అలాగే గృహజ్యోతి పథకంతో తల్లులందరికీ ఐదు వందలకి అర్హులైన వాళ్ళందరికీ ఉచితంగా అంటే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చి ఆదుకుంటుంది ప్రభుత్వం. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచిత కరెంట్ ఇస్తుంది. రెండు వందల యూనిట్లు అంటే దాదాపుగా మనం ఇంట్లోపల ఫ్యాన్లు కానీ కూలర్లు కానీ ఇంట్లోపల మోటార్ ఉన్నా కానీ మోటార్ కూడా వేసుకోవచ్చు, వాడుకోవచ్చు. అంటే రెండు వందల యూనిట్లు అనేది పల్లె నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ. ఈ రెండు వందల వరకు యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచితంగా కరెంటుని ఇస్తుంది. అలాగే వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు దాదాపుగా లక్ష రూపాయల వరకు రుణం ఇస్తుంది. ఈ రుణంతో స్వయం ఉపాధిగా ఏదైనా ఉపాధి పెట్టుకొని గొప్పగా బతికేందుకు వీలుగా మహిళా సంఘాలన్నిటికీ లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణం ఇస్తుంది. అలాగే రైతులందరికీ రైతన్నలు బాగుండాలే, రైతు లేకపోతే రాజ్యం లేదనే ఉద్దేశం కొద్దీ రైతులందరికీ గుదిబండగా మారిన రుణమాఫీ ఏదైతే ఉందో లక్ష రూపాయల వరకు దాదాపుగా అందరికీ ఇప్పటి వరకు లక్ష రూపాయల వరకు తీసుకున్న రుణం రుణమాఫీ చేసింది ప్రభుత్వం. అలాగే రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. అది ఎలాగంటే మనం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రుణం తీసుకున్న దానికి వడ్డీ అనేది బ్యాంకులకు కడితే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నిరుద్యోగ సమస్య తీర్చాలి. చాలా మంది చదువుకున్న వాళ్ళు యువకులు ఉన్నారనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి ఏడాది పాలన లోపలే దాదాపు ఇప్పటి వరకు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అలాగే రైతు భరోసా ఏదైతే ఉందో అది పదిహేను వేల రూపాయలు ఎకరాకి ఇస్తానని మాట ఇచ్చింది. ఖచ్చితంగా ఇది డిసెంబర్ ఏడు వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి అకౌంట్ లోపల పదిహేను వేల రూపాయలు ఎకరాకు రెండు దఫాలుగా ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున ఖచ్చితంగా అకౌంట్ లోపల వేస్తుంది ప్రభుత్వం. పదిహేను వేల రూపాయలు ఇస్తానని మాట ఇచ్చింది. మరి ఇన్ని రోజులు ఎందుకు రాలేదని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి ఏదైతే రాళ్ళు రప్పలు గుట్టలున్న ప్రాంతం ఏదైతే ఉందో దానికి రైతు భరోసా రాదు. రైతు భరోసా సాగు చేసే భూమికి ఖచ్చితంగా రైతు భరోసా వస్తుంది. అది డిసెంబర్ ఏడు వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి అకౌంట్ లోపల ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఇక్కడ ఉపాధి కరువై గల్ఫ్ బాధిత అన్నలు ఎవరైతే ఉన్నారో ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ పని దొరకక తిండికి లేక జైలు జీవితం గడిపి కలివేలైన తర్వాత జైలు జీవితం గడిపి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుల పాలై ఏ పని చేయాలో దిక్కుతోచిన పరిస్థితి లోపల చీకటి లోపల మగ్గుతున్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇవాళ గల్ఫ్ బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇస్తుంది. ఇవన్నీ ఆలోచిస్తుంది ప్రభుత్వం. పేదల బతుకులు మారాలి, వాళ్ళ జీవితాల లోపల ఒక కొత్త పొద్దు రావాలి, వాళ్ళందరూ గొప్పగా జీవించాలనే ఉద్దేశంతో ఇవన్నీ పథకాలు తీసుకుంటుంది. ఇంకా కొత్త పథకాలు మున్ముందు తీసుకురావడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అందరి జీవితాలు మారాలి, అందరూ గొప్పగా బతకాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఇంకోటి, నిలువ నీడలేక ఉన్న పల్లెల లోపల ఉన్న వాళ్ళను గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పక్కగా కట్టిస్తా అని చెప్పి మాట ఇచ్చింది. ఆ విధంగా ఇప్పటి వరకు ఖచ్చితంగా ఆ లిస్టు తయారు చేస్తుంది. అలాగే సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో అది అందులోపల మన అందరం పాల్గొనాలి. అందరికీ అధికారులకు మనం ఖచ్చితంగా సహకరించాలి. ఈ వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు, ఆధార్ కార్డు ఉందా మనకు, రేషన్ కార్డు ఉందా, ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి వస్తుందా, ప్రభుత్వ పథకాలు ఏమైనా వస్తున్నాయా, మన పిల్లలకి ఏమైనా రిజర్వేషన్ వచ్చిందా, మన మన ఇంట్లో పిల్లలకి ఎవరికైనా ఉద్యోగం ఉందా, మనకు కరెంటు బిల్లు ఫ్రీగా వస్తుందా లేదా అనే విషయాలు అడిగినప్పుడు, మన భూమి ఎంత ఉందని అడిగినప్పుడు ఖచ్చితంగా మన భూమి వివరాలు అన్ని వివరాలు చెప్పాలి. ఇది దీని మీద అపోహలద్దు, ఏమో అవుతుంది ఏదో అవుతుంది అని చెప్పి మనం అనుకోవద్దు. ఈ వివరాలు చెప్పడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతుందో, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతున్నాయో సక్రమంగా మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఈ సమగ్ర కుటుంబ సర్వే, కులగణన సర్వే లోపల పాల్గొనాలి, అధికారులకు సహకరించాలి. ఇదే అదనుగా చాలా మంది ఏంటంటే సైబర్ నేరగాలు మోపాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ చేసి మన వివరాలు అడుగుతారు. దయచేసి ఫోన్లో ఏ వివరాలు ఎవరికి కూడా చెప్పొద్దు. ఇంటికి వచ్చిన అధికారులకు మాత్రం ఈ వివరాలు తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు ప్రవీణ్ గల లోపల ఒక మంచి పాట విందాం.
నల్లులోలే రక్తము దాగేటి బిల్లులో అలనాడు ఆంధ్రలో, సబ్సిడీ కరెంటుతో మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో.
తెలంగాణలో.
నల్లులోలే రక్తము దాగేటి బిల్లులో అలనాడు ఆంధ్రలో, సబ్సిడీ కరెంటుతో మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో.
తెలంగాణలో.
గృహజ్యోతి విద్యుత్ రంగాన్నంతా ప్రక్షాళన చేసెను, గృహజ్యోతి పథకానికి శ్రీకారము చుట్టెను.
గృహజ్యోతి పథకానికి శ్రీకారం చుట్టెను, గృహజ్యోతి పథకానికి శ్రీకారం చుట్టెను.
రెండొందల యూనిట్లు కరెంటు జితమిచ్చెను, ప్రజా ప్రభుత్వం ప్రజల పక్షమై నిలిచెను. నల్లులోలే అరెరే నల్లులోలే ఆహా నల్లులోలే రక్తము దాగేటి పిల్లలు అలనాడు ఆంధ్రలో. సబ్సిడీ కరెంటుతో మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో.
సబ్సిడీ కరెంటుతో మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో.
గీజర్లను ఆ ఉడిజర్లతో ఉడుకు నీళ్లు చలికి వాడవచ్చును, ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును.
ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును, ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును.
గీజర్లతో ఉడుకు నీళ్లు చలికి వాడవచ్చును, ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును.
ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును, ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును.
ఫ్రిడ్జ్లోన కూరగాయలు భద్రంగా దాయవచ్చు, ఆహా ఫ్రిడ్జ్లోన కూరగాయలు భద్రంగా దాయవచ్చు. మసాలాలు గ్రైండర్లు రుబ్బుకోవచ్చును,
మసాలాలు గ్రైండర్లు రుబ్బుకోవచ్చును, మసాలాలు గ్రైండర్లు రుబ్బుకోవచ్చును.
వైఫై వాడొచ్చును, ల్యాప్టాప్ వాడొచ్చును, కంప్యూటర్లో కూడా పనులు చేసుకోవచ్చు. నల్లులోలే అరెరె నల్లులోలే ఆహా నల్లులోలే రక్తము దాగేటి పిల్లులు ఆడు ఆంధ్రలో.
లోలే రక్తం తాగేటి పిల్లులు అలనాడు ఆంధ్రలో.
సబ్సిడీ కరెంటు తమర ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో,
మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో,
మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో.
కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలన్నీ పేద ప్రజల కోసం, పేద ప్రజల లోపల మార్పు రావాలి, వాళ్ళ జీవితాల లోపల వెలుగు రావాలనే ఉద్దేశంతో ఇవన్నీ పథకాలు తీసుకొస్తుంది. ఇవన్నీ ప్రజలకు చేరువైనాయి, ప్రజలకు చేరువవుతున్నాయి, ప్రతి గడపకు చేరువవుతున్న శుభ సందర్భం లోపల ప్రజా విజయోత్సవాల్లో భాగంగా, ప్రజాపాలనలో భాగంగా, ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన మన ఈ మండల ఎంపీడీఓ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, మరియు ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, విన్న రైతన్నలకు, అన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.